Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందు వీడియో చూసేయండి, తర్వాత మాట్లాడుకుందాం.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాం. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ఆశ్చర్యం ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది. రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు నూట నలభై ఎనిమిది ఎమ్మెల్యేల స్థానాలు హాఫ్ వే మార్క్ అయితే, అప్పట్లో చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ బయటపడింది.
చూసారుగా, ఏమైనా అర్థమైందా మీకు? అంటే అదేదో ఒక షార్ట్ ఫిల్మ్లో చెప్తారు కదా, ఆకీస్ పాక్ పాకీజాక్ ఆక్ పాక్ కరేపాక్ అన్నట్టుగా. అసలు ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని ఈయన ఏమీ చేయలేదు కానీ నేనే చేసినట్టుగా ఇక్కడ ఏదో చెప్పుకున్నాడు. అంటే ఆయనకి స్క్రిప్ట్ ఇచ్చే వాళ్ళది తప్ప, లేదంటే ఆయన స్వతహాగా ఆయన ప్రిపరేషన్లోనే తప్పులు చేస్తూ వస్తాడా జగన్మోహన్ రెడ్డి గారు? నాకు అర్థం కావట్లా. ఆయన తెలుగు భాషా ప్రావీణ్యం గురించి ఎన్నోసార్లు మనం చూసాం ఆ గత ఐదేళ్లలో తెలుగుని ఏ విధంగా కూని చేశారు. ఏకంగా ఇప్పుడు అసలు గుర్తులేనటువంటి వాటిని ఏదో చెప్పాలి కాబట్టి చెప్పాలి అనేటువంటి విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, చంద్రబాబు మీద ఏది రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో చంద్రబాబు ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారు అవిశ్వాస తీర్మానం పెట్టారట కరెంటు ఛార్జీలు పెంచినందుకు. వేరే గ్రహం మీద ఏమన్నా అక్కడ కూడా ఇలాగే ఆంధ్రప్రదేశ్ అని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని, అక్కడ కూడా ఇలాగే ఏమన్నా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? పొరపాటు అక్కడ వీడియో ఏమన్నా మనం ఇప్పుడు చూసాం అనుకోవాలా? అంటే నాకు తెలిసినటువంటి రాజకీయ పరిజ్ఞానం ప్రకారం రెండు వేల పదకొండులో అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటిది కిరణ్ కుమార్ రెడ్డి గారు. విద్యుత్ ఛార్జీలు పెంచడంతో అప్పుడున్నటువంటి ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానం పెట్టింది. అప్పటికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ గారు అధ్యక్షతన వెళ్ళి ఆవిడని పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేయించారు, గెలిచారు. ఆయన కడప ఎంపీగా గెలిచారు, అందరికీ తెలిసిందే. ఆవిడతో పాటు మొత్తం ఒక పదహారు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగుదేశం పార్టీకి అవిశ్వాస తీర్మానానికి మద్దతు ఇచ్చారు. కాకపోతే ఆ అవిశ్వాస తీర్మానం అప్పట్లో వీగిపోయింది వీగిపోయింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, మరి ఇప్పుడు ఈ చంద్రబాబుకి అది కూడా మళ్ళీ ఏంటి, చంద్రబాబు ప్రభుత్వం మీద తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానం పెడితే కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతు ఇచ్చాడు చంద్రబాబు. నాకు అర్థం కావట్లా అసలు ఈయనకి స్క్రిప్ట్ రాస్తున్నారా లేదంటే తెలిసి తెలియక మాట్లాడుతున్నారా? పబ్లిక్లో క్రెడిబిలిటీ అంతా కూడా పెంచుకున్నది పోతుంది. కనీసం ఆ ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లేసినటువంటి వాళ్ళు వాళ్ళకన్నా తెలుసా ఇది రాజకీయంగా ఇలా జరిగింది అని ఏమైనా వాళ్ళకన్నా గుర్తుందా అనేది నాకు అర్థం కావట్లా. ఇలాగే మాట్లాడుకుంటూ వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి మీద చాలామందికి అనుమానం వ్యక్తపరిచేటువంటి అవకాశం దక్కుతుంది. ఎందుకంటే గతంలో షర్మిల గారు కూడా ఇలాగన్నారు, నాకెందుకో జగన్మోహన్ రెడ్డి గారి మానసిక పరిస్థితి మీద అనుమానంగా ఉంది, వైద్యులు పరీక్ష చేయాలి అని చెప్పి. అంటే తెలుగులో ఒక పదం ఉంది, అది అనకూడదు, అదంటే కేసు అవుతుంది కాబట్టి నేను అనట్లేదు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా లండన్ మందులు పనిచేయట్లేదంటూ వాళ్ళు వెక్కిరిస్తున్నారు ఇలాంటి స్టేట్మెంట్లు చూసిన తర్వాతే ప్రతి ఒక్కళ్ళు. ఏమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి? ఆయన రాజకీయంగా ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా ఇలాగే మాట్లాడడం, ఎందుకంటే ప్రతిపక్షంలో విపక్షంలో ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు ఆయన వాయిస్లో బేస్ పెరుగుతుంది, ఆయన మాటల్లో పదును పెరుగుతుంది. మరి ఆయన రాసుకుంటాడా, ఆయన స్క్రిప్ట్ రైటర్ రాస్తారా తెలియదు. బట్ ఇదైతే పక్కా ఎవడో రాసిచ్చి ఉంటాడో, ఏదో చెప్పబోయి ఏదో చెప్పేసి యువత మొత్తం అంతా కూడా ఆయన చూసి అవాక్కయ్యేలా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న జరిగినటువంటి యువజన విభాగ సభలో చంద్రబాబు మీద, చంద్రబాబు తెలుగుదేశం ప్రభుత్వం మీద చంద్రబాబు అవిశ్వాసం పెట్టాడు, దానికి మనం మద్దతు ఇచ్చాం, అది కాంగ్రెస్ పార్టీకి చంద్రబాబు మద్దతు ఇచ్చాడు. ఏంటో ఈ జంబలకిడి పంబ అర్థం కాంది. మీకేమైనా అర్థమైతే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.